Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పిమ్మట తరువాత. పిమ్మట తర్వాత అంటే దరిమిల. దరిమిల ఇది రీఫ్రెండ్స్. ఒకటి నిలువు పెరుగన్నం దద్యోదనం. దద్యోదనం, దద్దోజనం అని కూడా అంటాము, ఇక్కడ దద్యోదనం. పన్నెండు అడ్డము పదవ తిథి దశమి. దశమి. రెండు నిలువు నూతన కాంతి మిసిమి. మిసిమి. ఎనిమిది అడ్డము గ్రామ పొలిమేరు శివారు. యాక్చువల్గా శివారు ఈ సీ రాయాలి, మెలిక సీ రాయాలి, కానీ మిసిమిలో ఈ సి వస్తుంది. శివారు అంటే ఈ శివారు అని రాయాలి, మిసిమి అంటే ఈ మిసిమి అని రాయాలి. నెక్స్ట్ మూడు నిలువు శిలాద్రవం లావా. తొమ్మిది అడ్డము సాక్ష్యం రుజువు. పదమూడు నిలువు శాంతి పథం నొప్పి నివారణ. శాంతి పదం నొప్పి నివారణ అంటే శమనం అని, ఉపశమనం అంటాం కదా, ఇక్కడ శమనం. పదహారు అడ్డము మీరు మేము ఏకమై వెనక నుండొచ్చాం. మీరు మేము ఏకమై డాష్ వెనక నుండొచ్చాం. మీరు మేము ఏకమై అంటే మనం, ఇట్లా రివర్స్గా రాయాలి, మనం. ఇరవై అడ్డము కూతురు ఒక తెలుగు సంవత్సరం నందన. నందన. పదిహేడు నిలువు ఆజ్ఞ ఒట్టు అంటే ఆన. ఆన. పదిహేడు అడ్డము గోవు ఆవు.
పద్నాలుగు అడ్డము రోత అసహ్యం జుగుప్స జుగుప్స. ఐదు నిలువు దారి తప్పిన దేవగణిక అంటే అప్సరస. దారి తప్పిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ముందు నాలుగు అడ్డము చూద్దాము. నాలుగు అడ్డము అలనాటి ఒక బంగారు నాణెం వరహ, వరహాలు అంటాం కదా, ఒక నాణెం అడిగారు కాబట్టి వరహ. ఆరు నిలువు కీడు హాని హాని. పది అడ్డము గాలి వాయువు అనిలం అనిలము అని. ఇప్పుడు ఐదు నిలువు అప్సరస అని వస్తుంది చూడండి. ఆ స రా వచ్చింది కాబట్టి ఇక్కడ మిగిలింది స. పద్దెనిమిది అడ్డము ప్రయాణపు బండి సవారీ. పదకొండు అడ్డము పెద్ద కెరటం, సారీ పదకొండు నిలువు పెద్ద కెరటం లహరి కెరటము లహరి. పదకొండు నిలువు. ఏడు నిలువు అరబ్బులను కుబేరులను చేసిన బావులు చమురు బావులు చమురు బావులు. ఏడు అడ్డము డాష్ కొచ్చి ముంత దాచడం ఎందుకు, చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు అంటాం కదా, ఒక సామెత ఉంది కదా, చల్ల. పదిహేను అడ్డము శివుడు హరుడు హరుడు. పంతొమ్మిది నిలువు సంవత్సర కాల పరిమితి వార్షికం వార్షికం. ఇరవై ఏడు అడ్డము ఇరవై ఏడు అడ్డము నాజూకైన నడుముకు పోలికైన కీటకం కందిరీగ కందిరీగ. ఇరవై మూడు నిలువు మృగతృష్ణ ఎండమావి అంటే మరీచిక మరీచిక. ఇరవై మూడు అడ్డము మేఘం చీకటి అంటే మబ్బు. ఇరవై నాలుగు నిలువు పైకి ఎగజిమ్మిన దుర్గంధం గబ్బు. పైకి అన్నాడు కాబట్టి ఇలా క్రింది నుంచి పైకి రాయాలి.
నెక్స్ట్ ముప్పై ఆరు అడ్డము రవిగాంచనిది డాష్ కాంచునని నాని నానుడి. రవిగాంచనిది కవి కాంచున అనే ఒక సామెత ఉంది. ఇక్కడ కవి కవి. ముప్పై ఏడు నిలువు వర్తక వీధి అంటే విపణి అని. వర్తక వీధి అంటే విపణి. ఇరవై ఎనిమిది నిలువు దిక్కు దిశ దిశ. ముప్పై మూడు అడ్డము ఇంద్ర సతి శచీదేవి సచి. నలభై ఒకటి నిలువు స్వర్ణకారుడు కంసాలి కంసాలి. నలభై నాలుగు అడ్డము గుర్రపు రౌతు. గుర్రపు రౌతు అంటే సారథి అని వస్తుంది, లేదా సాది అని కూడా అంటాము. సాది, కానీ ఇక్కడ మూడు గడులు ఇచ్చారు కాబట్టి సంస్కృతంలో సాదిన్ అనే ఉంది. నేను సాదిని అనుకుంటున్నాను ఫ్రెండ్స్, మరి తప్పో ఒప్పో నాకు తెలీదు. సాది అంటే గుర్రపు రౌతు అని మూడు గడులు ఇచ్చారు కాబట్టి సాదిని అనుకుంటున్నాను, ఎందుకంటే సంస్కృతంలో సాదిన్ అనే పదం ఉంది. సాదిన్, సాదిన్, సాడిన్ అలా అంటాము. సాదిన్, సాడిన్. నలభై ఆరు అడ్డము సముద్రము కడలి కడలి. నలభై నిలువు నలభై నిలువు చక్కిలం చక్కిలం చెల్లి అంటే జంతిక జంతిక. నలభై అడ్డము నక్క జంబుకం జంబుకం. ముప్పై ఐదు నిలువు కీస చొక్కాయి సంచి అంటే చొక్కాకు ఉండే ఒక సంచి అని అంటే జేబు జేబు జేబు. ఇరవై ఒకటి నిలువు గోనె సంచులు కుట్టే పెద్ద సూది దబ్బనం దబ్బనం. ఇరవై తొమ్మిది అడ్డము నంద్యాల సమీప ప్రసిద్ధ శైవక్షేత్రం మహానంది.
మహానంది. ఇరవై ఐదు నిలువు సుగ్రీవుడి భార్య రుమ. రుమ. ముప్పై నిలువు కోలాహలం కాదు గరళం అంటే హాలాహలం అని. హాలాహలం. ముప్పై ఎనిమిది అడ్డము సోపతి స్నేహం అంటే సహవాసం. సహవాసం. ముప్పై తొమ్మిది నిలువు దర్యాప్తు విచారణ వాకబు. వాకబు. నలభై మూడు అడ్డము నారదుడి వీణ మహతి. మహతి. నలభై మూడు నిలువు కొవ్వు మదం. కొవ్వు అంటే మదం. నలభై ఐదు అడ్డము నీటి బుడగ బుద్బుదం. బుద్బుదం. దూకి బావత్తు బుద్బుదం. ముప్పై ఒకటి నిలువు పగలు దివసం, దివము అని కూడా అంటాము ఇక్కడ దివసం. ముప్పై నాలుగు అడ్డము కొయ్య పని గుర్తు చేసే పిట్ట వడ్రంగి. వడ్రంగి. ఇరవై రెండు నిలువు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అతి శీతల ప్రాంతం లంబసింగి. లంబసింగి ఆంధ్ర కాశ్మీర్ అంటాము లంబసింగిని. ఇరవై ఆరు అడ్డము ఏకినప్పుడు విడివడే దూది ఒక చర్మవాద్యం. ఏకినప్పుడు విడివడే దూది చర్మవాద్యం. దోబా అనే ఒక వాయిద్యం ఉంది. చేతులు కర్రలు చేతులు కర్రలతో కొడతారు ఒక డమ్ములాగా అని. దోబా దోబా అనుకుంటున్నాను. దోబాను మరి దూబాను నాకు తెలియదు ఫ్రెండ్స్, దోబా అనుకుంటున్నాను, ఎందుకంటే దోబా అనే ఒక వాయిద్యం ఉంది. ముప్పై రెండు అడ్డము ప్రాచీన నాగరికతకు ఆలవాలమై ఆలవాలమైన నది సింధు. సింధు సింధు నది.
అస్సామీలు వాయించే ఒక వాయ ఒక వాయిద్యం పేరు దోబా. కాబట్టి అది దోబానో దూది దూబానో నాకు తెలియదు ఫ్రెండ్స్, దోబా అనుకుంటున్నాను. మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. మిగతా అన్ని ప్రశ్నలు అయిపోయినవి. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం అనే తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.